ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. చూడండి, దేవుని వాక్యమునకు ఏమాత్రము చోటు లేదు. యేసుక్రీస్తు ప్రభు చెప్పాడు, నాకు తల వాల్చుకోవడానికి కూడా చోటు లేదు ఈ లోకంలో. ఇంకా ఇల్లు ఎక్కడ, కోట ఎక్కడ, రాజ్యం ఎక్కడ? తల వాల్చుకోవడానికి ప్లేస్ కూడా లేదు నాకు ఈ లోకంలో. మీ హృదయంలో మీరు సిద్ధపరుస్తే నేను వస్తాను మీ హృదయంలోనికి. ప్రభు మన హృదయంలో, మన జీవితంలో ఆయన వచ్చి మన ఆత్మను రక్షించడానికి ఆయన ఆశపడుతున్నాడండి. మనము దీనులుగా ఉంటే ఆయన వస్తాడు. మహాఘనుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసియునైన వాడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములో నివసించువాడను, అయినను వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింప చేయుటకును నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింప చేయుటకును వినయము గలవారి యొద్దను దీన మనస్సు గలవారి యొద్దను నివసించుచున్నాను. వినయము గలవారు, దీన మనస్సు గలవారు, నలిగిన వారు, వారితో జీవించడానికి దేవుడు ఇష్టపడతా ఉన్నాడండి. దేవుడు నలిగిన వారి యొద్దకు వచ్చి నివసిస్తానంటున్నాడు. దీనుల యొద్దకు వచ్చి నివసిస్తానంటున్నాడు. విరిగి నలిగిన హృదయము మనస్సు కలిగి పశ్చాత్తాపముతో దేవునికి అప్పగించుకున్న ఆత్మ, అలాంటి ఆత్మ విషయంలో దీనులైన వారు ఆ విధంగా ఉంటారు. ఆత్మ విషయమే దీనులుగా ఉండడము చాలా అత్యవసరము. ఇదే మాట ఆది నుండి దేవుడు చెప్తా ఉన్నాడు. మనుష్యుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియచేయబడి ఉన్నది. న్యాయముగా నడుచుకొనుటయు కనికరమును ప్రేమించుటయు దీన మనస్సు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు. దీన మనస్సు కలిగి నీ దేవుడైన యెహోవా ఎదుట ప్రవర్తించుటయు, జీవించుట, మాట్లాడుట, ప్రవర్తించుట, కార్యాలు చేయుట, జీవించుట. దీన మనస్సు కలిగి అంటే ఆత్మ విషయమై మనము దేవుని వాక్యమునకు ఆయన మాటకు లోబడితే, అప్పగించుకుంటే అది దీన మనస్సు. అది మనం తప్పనిసరి కలిగి ఉండాలి అని ప్రభు కోరుతా ఉన్నాడండి. లేకపోతే దేవునికి మనం ఇష్టలుగా ఉండము. దీన మనస్సు అన్న వస్త్రము ధరించుకొనుడి అని పరిశుద్ధాత్ముడు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. దీన మనస్సు అంటే యేసుక్రీస్తు ప్రభువే. ఆయనే అన్నాడు, నేను దీనుడను, సాత్వికుడను. దీనులు సాత్వికులుగా ఉంటారు, సాత్వికులు దీనులుగా ఉంటారు. ఆత్మ విషయమై మనం కలిగి ఉండాలి. మన ఆత్మను రక్షించుకోవడానికి, మన ఆత్మను జీవింప చేసుకోవడానికి, మన ఆత్మను సిద్ధపరచుకోవడానికి, మన ఆత్మను దేవునికి అప్పగించుకోవడానికి, మన ఆత్మ దేవుని రాజ్యంలో చేరటానికి మనం దేవునికి లోబడాలి. దీన మనస్సు కలిగి ఉండాలి. ఆ దీన మనస్సు అనే వస్త్రం అంటే యేసుక్రీస్తు ప్రభుని మనం ధరించుకోవాలి. ఆ ప్రభుని ధరించుకున్నప్పుడే మనం దేవునికి ఇష్టలుగా ఉంటామండి.
దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును. దేవుని కృప ఎందుకండి మనకి? దేవుని కృప మనకు సిద్ధపడటానికి, దేవుని కృప మనకు క్షమాపణ పొందటానికి, దేవుని కృప మనకు దేవుని యందు మనం కనికరం పొంది కనికరించబడి సమయోచితమైన ఆత్మీయ సహాయం పొందుకొని దేవుని యందు మనం బలపరచబడి ఆదరించబడి ఆత్మీయ జీవితం మనం కొనసాగించుకోవడానికి, రూపాంతరం చెందడానికి, హృదయం మార్చుకోవడానికి, మనసు మార్చుకోవడానికి, ప్రవర్తన మార్చుకోవడానికి, మన యొక్క హాబీస్ మార్చుకోవడానికి, మనకి ఇష్టాలు మార్చుకోవడానికి, ఆయన వాక్యమునకు అప్పగించుకోవడానికి, దేవుడు మనల్ని కనికరించి బలపరచడానికి ఆయన కృప మనకు అవసరము. చూడండి, ఆ కృప దీనులకు దేవుడు అనుగ్రహిస్తాడు, గర్విష్ఠులకు ఆయన కృప అనుగ్రహించాడు. దేవుని బిడ్డలకు దేవుడు సమయం ఇస్తూ ఉంటాడు, టైం. ఆ టైము ఎందుకంటే మనం మారు మనసు పొందటానికి. ఆ టైంని మనం ఎంజాయ్ చేస్తూ ఉన్నాం, ప్రిపేర్ అవ్వకుండా ఎంజాయ్ చేస్తున్నాం, సిద్ధపడకుండా ఆ టైంని వేస్ట్ చేసేస్తున్నాం. ప్రభు వైపు మనం తిప్పుకోకుండా ఆ టైం అంతా కూడా మనం ఈ లోకం వైపు తిరిగి జీవిస్తూ ఉన్నాం. అదే అపాయకరమైన జీవితం అండి. అలాగా టైం మనం వేస్ట్ చేయకూడదు. దేవునికి మనం అప్పగించుకోవాలండి. దీన మనస్సు కలిగి ఆయనకు అప్పగించుకోవాలి. దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై యుండుడి. ఎవరు హెచ్చించాలి మనల్ని? ఎవరు హెచ్చించాలి మనల్ని? దేవుడు హెచ్చించాలి. అయ్యగారు కాదు, పాస్టర్ కాదు, ఒకరికొకరు కాదు. మనము దేవుని మెప్పును కోరుకున్నట్లయితేనే ఆత్మ విషయమై దీనులైన వారం. ప్రభు దీన మనస్కులైన వారిని ఆయన తగిన సమయమందు హెచ్చిస్తాడు. ఏంటి హెచ్చించేది? నాకు పూర్వము చిన్న ఉద్యోగం ఉండేది. చిన్న ఉద్యోగం, చాలీ చాలని జీతం, చిన్న ఉద్యోగం, చాలా ప్యూన్, వాచ్మెన్ లాగా ఉండేవాడిని. కానీ సమయం అయ్యే కొలది దేవుడు అద్భుతంగా అదే కంపెనీలో నన్ను దేవుడు మేనేజర్గా చేశాడు. ఆ కంపెనీని కొనేసుకునేలాగా చేశాడు. ఇలాగ దేవుడు నన్ను హెచ్చించాడు. ఇదా అండి హెచ్చించటం? ఇలాంటి హెచ్చింపు కాదు దేవుడు మనకు చూపెట్టేది. మనం ఈ లోకములో పాపములో కూరుకుపోయి, ఈ లోకములో అంధకారములో, అబద్ధములో, సాతాను ఉచ్చులో ఉంటే దేవుడు మనల్ని లేపి, పైకి లేపి ఆయన కౌగులించుకోవడము హెచ్చించటం. ఆయన మనల్ని సమాధానపరుచుకొని ఆయన సహవాసమందు ఆయన పైకి లేపటం హెచ్చించటం. అది ప్రభు మన యొద్ద ఆయన పెట్టాడు. కాబట్టి దేవుని సహవాసంలో వచ్చిన మనం ఆత్మ విషయమై దీనులై ఉంటే దేవునిని, క్రీస్తుని ధరించుకుంటాము. ఆయన యందు మనం జీవిస్తాము. మనం ఆత్మ విషయమై లోబడి జీవిస్తాము. ఆత్మీయ విషయాలకు దేవునికి అప్పగించుకుంటాం. దీనులు అంటే దేవుని వాక్యానికి, దేవునికి అప్పగించుకున్నవారు, దేవుని చేత నడిపించబడేవారు, దేవుని చేత, దేవుని చేత, దేవుని చేత. వారి సొంతగా ఏమి చేయరు. వారి సొంత నిర్ణయాలు, సొంత ఇష్టాలు, సొంత కోరికలు ఏమి కానివ్వరు.
వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. చూడండి, ఆ దీన మనస్సు ఉంటే మనం ప్రభునందు ఆత్మీయ విషయంలో పశ్చాత్తాపము కలిగి ఉంటాం, మారు మనసు కలిగి ఉంటాం, సిద్ధపాటు కలిగి ఉంటాం. దేవుని యొద్ద మనం మారు మనసు పొందుతాం, ఒప్పుకుంటాం, విడిచిపెడతాం, ప్రభుకి అప్పగించుకుంటాం. ఇది దీన మనస్సు వారు చేసే పని, ఇది ఆత్మానుసారులు చేసే పని. అట్టి వారికి దేవుడు తోడుగా ఉంటాడు, వారికి దగ్గరగా ఉంటాడు, వారిని ఆయన కృపతో ఆయన నడిపిస్తాడు.